హలో! ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను ఇక్కడైతే అమెజాన్ నుంచి ఒక టూ ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అవి వస్తే వాటిని అన్బాక్సింగ్ చేసి చూసుకుంటున్నాను. ఇప్పుడు నేను వీడియో షేర్ చేయబోయేది ఎప్పటిదో తెలుసా అండి? వినాయక చవితి డేస్లోదనమాట. ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఒక నైన్ డేస్ లెవెన్ డేస్ అట్లా పూజలు జరుగుతాయి కదా, ఆ డేస్లో వీడియో అనమాట ఇది. అది ఇప్పటికీ షేర్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే రవ్వ కేసరి చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు టూ ప్లేట్స్లో అన్నీ పోసించాను కదా, అన్నీ ఏం వేయనండి. అవి నేను దేనికంటే కొంతసేపు అట్లా గాలికి పెట్టి నెక్స్ట్ స్టోర్ చేసి పెట్టుకుందామని చెప్పేసి ప్యాకెట్స్లో నుంచి తీసి కట్ చేసి అలా పోసానమాట. యాక్చువల్గా నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను రవ్వ కేసరి, ఎప్పుడు చేయలేదండి. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే నాకు ఆ డేస్లో మా ఇంటికి దగ్గరలో టెంపుల్ ఉందన్నమాట. అక్కడ వినాయకుడి దగ్గర ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదా, అలా ఇంటి దగ్గర వాళ్ళు రవ్వ కేసరి తీసుకువెళ్ళటం చూశానన్నమాట. అలా చూసినప్పుడు నాకు చూడగానే నాకు చాలా అంటే చాలా టెంప్ట్ అయ్యాను, తినాలనిపించింది కేసరి. అలా అని చెప్పేసేమో నేను గుడి దగ్గరికి వెళ్ళి నేను తెచ్చుకోను, నాకు కొంచెం మొహమాటంగా ఉంటుంది ప్రత్యేకించి వెళ్ళి ప్రసాదం తెచ్చుకోవటం అంటే. అందుకని చెప్పి నాకు బాగా తినాలనిపిస్తుంది. కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇంట్లోనే ఉన్నాయి. సరే కదా మనం చేసుకుంటే సరిపోయిద్ది, తినాలనిపిస్తుంది కదా అని చెప్పేసి ఎలా చేయాలో చూసుకొని ఇంక అక్కడైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే నేనేం చేశానంటే నాకు ఏదైనా కంటికి బాగా కనిపించాలన్నమాట. కొంచెం కొంచెం చేయటం అది నాకు అంతగా సరిపోతుంది అనిపించదు. అంటే ఇలాంటివి ఎప్పుడన్నా చేసుకునేవి బాగా నచ్చింది అనుకోండి, టేస్ట్ బాగుందనుకోండి, కొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది కదా అని చెప్పేసి అన్నట్లుగా చేసుకుంటాను. అయినా కూడా నేను జస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా ఒక గ్రీన్ బౌల్, అది చిన్నదే ఒక సూప్ బౌల్ అనమాట. ఆ బౌల్కి రవ్వ తీసుకున్నానండి. అదే నాకు పెద్ద డేక్షాకి వచ్చిందనమాట, పెద్ద గిన్నెకి వచ్చింది, చాలా అయ్యింది. కానీ టేస్ట్ అయితే అంటే ఇంకొంచెం అందులో హాఫ్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోయేదేమో, ఆ గిన్నె తీసుకుంటేనే చాలా అయిందనమాట రవ్వ కేసరి. చాలా అంటే చాలా ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట, చాలా బాగుంది. అయితే కేసరిలో ఎక్కువగా జీడిపప్పు, కిస్మిస్, యాలుక్కాయలు అవి వేయటం అయితే తెలుసు నాకు. టేస్ట్ బాగుంటుంది కదా తినేటప్పుడు ఇంకా బాగుంటుంది అని చెప్పేసి బాదం పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ అవి కూడా యాడ్ చేసి చేసేవాళ్ళు ఉంటారేమో. నేనైతే ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరేలా చేశానండి, చాలా బాగుంది. కాకపోతే అన్నీ ఉన్నాయి కానీ ఫుడ్ కలర్ లేదనమాట ఇంట్లో. ఇంకా ఆ టైంలో నేను ఫుడ్ కలర్ తీసుకొచ్చుకోవడానికి కూడా రెడీగా లేను బయటికి వెళ్ళి. అందుకని చెప్పేసి సరే ఇలాగే ప్లెయిన్గా చేసేసాను. ఫుడ్ కలర్ కూడా ఉంటే చూడటానికి ఇంకా ఎంత యమ్మీగా చాలా అంటే చాలా బాగా కనిపించేది. ఎందుకంటే టేస్ట్ అంత బాగా వచ్చిందనమాట. మంచిగా నెయ్యి కూడా బాగా కుమ్మాననమాట. టేస్ట్ బావుంటదని చెప్పి. మనం చేసుకునేది కొంచెమైనా, ఎక్కువైనా టేస్ట్ బావుందనుకోండి మంచిగా తినాలనిపిస్తది. చాలా అంటే చాలా బాగా కుదిరింది రవ్వ కేసరి ఫస్ట్ టైమ్ చేసినా కూడా. ఎందుకంటే ఏది ఎంతేయాలి అనేది నేను వీడియోస్‌లో చూసుకొని కొలతల ప్రకారంగా మంచిగా చూసుకొని చేశాననమాట. క్వాంటిటీ ఎక్కువైందనే కానీ చాలా బావుంది. అదే నేను ఒక రెండు, మూడు డేస్ ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని అలా తిన్నానులెండి. చాలా అంటే చాలా బావుంది. ఫుడ్ కలర్ ఉంటే కొంచెం కలర్‌ఫుల్‌గా యెల్లో కలర్ అట్లా ఏసి చేస్తారు కదా! కేసరి. ఆహ్, అలా చేసినట్టయితే ఇంకా చాలా బావుండేదనమాట టేస్ట్. ఇంకా నెక్స్టొచ్చేసి ఇంట్లో ఇది చేయటం అయిపోయిన తర్వాత మార్నింగ్‌ది రైస్ ఉందనమాట. అందుకని చెప్పి రైస్ ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఇంకా నేను సరే ఆహ్, టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి ఇక్కడ కావాల్సినవన్నీ తీసుకున్నాను. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మా టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్ట్‌గా ఉంటుందండి. బావుంటుంది. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా అవి వేసి చేసుకుంటే చాలా బావుంటుందనమాట. ఆహ్, రైస్‌లోనే కొంచెం సాల్ట్ వేసి కలిపేసి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకొని తర్వాత తాలింపు వేసేసి, తాలింపులో ఈ ఎగ్స్ ఇవన్నీ కొట్టేసి, టమోటా అదంతా కుక్ అయిపోయిన తర్వాత మనం రైస్ కలిపేసుకోవటమేననమాట. మనకి ఇలా ఎప్పుడన్నా లెఫ్ట్ ఓవర్ రైస్ మిగిలినప్పుడు మనం ఇలా రకరకాల రెసిపీస్ ఉన్నాయండి మనం చేసుకోవటానికి. పిల్లల్ని రైస్ మిగిలినప్పుడు ఇంకా అదే కూరతో తినమన్నా కూడా వాళ్ళు బోర్‌గా ఫీల్ అవుతారనమాట. అప్పుడు మనం ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ గనక చేసి పెట్టామంటే వాళ్ళు హ్యాపీగా తింటారు. ఎందుకంటే మళ్ళీ ఆహ్, ఈ తాలింపు వేసి రైస్ అందులో కలిపి చేస్తాం కాబట్టి వేడి వేడిగా చాలా బావుంటుంది. ఎగ్స్ ఏసి, టమోటాలేసి మంచిగా ఫ్రై చేసి దానిలో రైస్ కలిపేసి పెట్టాననమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా మనం పులిహోర చేసుకుంటాము. ఇంకా టమోటాస్ ఏయకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటాము. అసలు ఎగ్ ఏయకుండా కారం కలిపేసి కారం అన్నం అని చెప్పేసి చేసుకుంటారు. చిన్నుల్లిపాయ కారంతో ఇలా రకరకాలు చేసుకోవచ్చండి. మన దగ్గర కొబ్బరి తురుమున్నా కూడా కొబ్బరి రైస్‌లాగా ఫ్రైలో ఫ్రై చేసేసి కొబ్బరి తాలింపు వేసేసి రైస్ కలిపేస్తే కూడా చాలా అంటే చాలా టేస్ట్ బావుంటుంది. ఇంకా రవ్వ కేసరి చేసి టేస్ట్ అయితే అద్దిరిపోయింది. తిన్నామనమాట. తిన్న తర్వాత ఈ మిగిలిన రైస్ కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని, ఆ రోజు ఈవినింగ్ అయితే అలా సెట్ చేసేసుకున్నాను. అదండి. ప్రత్యేకించి రవ్వ కేసరి వినాయక చవితి రోజు చేసింది ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాననమాట. ఇప్పటికి టైమొచ్చింది. కొన్ని కొన్ని వెంటనే షేర్ చేద్దామన్నా కూడా ఎందుకోనండి ఇట్లా ముందుకి వెళ్ళనివ్వట్లేదనమాట. ఏ పని చేద్దామన్నా కూడా ఒక్కో టైం అట్లా వస్తది.
అందుకని చెప్పేసి ఇన్ని రోజులు పట్టింది నాకు. అంటే కొన్ని వీడియోస్ షేర్ చేస్తున్నాను కానీ, ఈ వీడియో షేర్ చేయడానికైతే నాకు లేట్ పట్టిందనమాట. ఇది ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై చేసేసిన తర్వాత రైస్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే బాగా కలుస్తుంది. ఇంకా బాగా కలిపేసి దీనిలో కనుక సైడ్ డిష్ ఆనియన్ ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.